అందరికీ నమస్కారం. హైదరాబాద్ నుండి 55 నుంచి 60 కిలోమీటర్ల దూరంలో శ్రీశైలం హైవేలో 2 ఎకరాల 17 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. శ్రీశైలం హైవే నుండి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మళ్ళీ బ్లాక్ టాప్ రోడ్ నుంచి, అంటే విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్స్ ఉంటాయి కదండి, ఈ డాంబర్ రోడ్స్ దగ్గర నుండి కేవలం 500 మీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీలో మనకు మామిడి తోట ఉంటుంది. బట్ ఏంటంటే వీళ్ళు మామిడి తోట సరిగా చూసుకోకపోవడం వల్ల మామిడి తోట సరిగా రాలేదండి. అండ్ ఈ మామిడి తోటలో ఇప్పుడు 2 బోర్లు అయితే ఉన్నాయి. మనం వాటర్ కూడా చెక్ చేసుకోవచ్చు. బోర్ వేసి కూడా ఆ వాటర్ ఎంత పోస్తుంది, ఎంత అవుతుందో అనేది అవన్నీ క్లియర్గా చూడొచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ గురించి ఇంకా మీకు క్లియర్గా కావాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలామంది ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ చూస్తున్నారు, మళ్ళీ లాస్ట్కి చూస్తున్నారు. అలా చూడకుండా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తే ప్రాపర్టీ డీటెయిల్స్ వస్తాయి. అలాగే చుట్టుపక్కల ప్రాపర్టీ ప్రైస్ ఎలా ఉన్నాయి, అండ్ మేము ఎక్కడెక్కడ ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము, ఒకవేళ ప్రాపర్టీ డీల్ చేస్తే ఎలాంటి డాక్యుమెంట్స్ చెక్ చేసుకోవాలి, అండ్ ఈ చుట్టుపక్కల ఏరియాలలో ప్రాపర్టీ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అండ్ రీసెంట్గా RRR marking కూడా వేయడం జరిగింది. ఈ RRR marking కూడా ఎక్కడి నుంచి వెళ్తుంది, అవన్నీ క్లియర్గా చెప్తాను. లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. విత్ ప్రైస్తో కూడా చెప్తానండి. ఎందుకంటే ఫస్ట్లో కూడా ప్రైస్ చెప్పేయచ్చు. ప్రైస్ చెప్పించిన తర్వాత ప్రాపర్టీ మొత్తం వినరండి, చాలామంది వినరు. నాకు ఇప్పుడు చాలామంది కాల్ చేస్తుంటారు. అంటే దగ్గర దగ్గర చాలామంది కాల్ చేస్తే ఏమంటారు, ప్రాపర్టీ ప్రైస్ ఎంత అని అడుగుతారు. వాళ్ళు వినరండి. అంటే నేనేమంటున్నానంటే మీరు ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఇప్పుడు విజిట్కి వెళ్ళాలంటే డే మొత్తం వేస్ట్ అవుతుంది. జస్ట్ వీడియో వింటే జస్ట్ మీకు ఒక 2 to 4 minutes or 5 minutes అంతలోపే అయిపోతుంది కదా. ఒక క్లారిటీ వస్తుంది. మనం ఈ ప్రాపర్టీ కొంటే ఈ ప్రైస్లో ఉంది, సో ఈ ఏరియాకి వెళ్తే ఈ ప్రైస్లో అయితే ప్రాపర్టీస్ ఉన్నాయి అని చెప్పేసి మనకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మనం మూవ్ అవ్వాలా మూవ్ అవ్వద్దా అవన్నీ కూడా మేము క్లారిటీగా చెప్తామండి. అలాగే మా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాం. ఒకవేళ తక్కువ రేట్లో ఉన్న భూములు, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న భూములు, ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో ఇలాంటి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే, అలాగే కొంతమంది ఏంటంటే పెట్టేదాకా వెయిట్ చేద్దాంలే, మన ఈ బడ్జెట్ కాదు కదా, సో మనం లో బడ్జెట్ కదా, సో మన బడ్జెట్, సో ఈ ఏరియాలో మన ప్రాపర్టీ కాదు కదా, సో ఇక్కడ వీళ్ళకి తెలియదేమో, సో ఈ బడ్జెట్లో వీళ్ళ దగ్గర ప్రాపర్టీస్ లేవేమో అని చెప్పేసి మీరు అనుకోకండి. సో ఏంటంటే ఇప్పుడు హైవేకి దగ్గర ఉందనుకోండి ఒక రేటు ఉంటుందండి, అండ్ మనకు హైదరాబాద్కి దగ్గరలో ఉందనుకోండి ఒక రేటు ఉంటుంది. ఒకవేళ హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 80, 90, 100 ఆ కిలోమీటర్ దాకా వెళ్తే మనకు కొంచెము రేటు తక్కువలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. మీరు ఒక్కసారి ఆలోచించండి. అలాగే ఒకవేళ మా దగ్గర ఏదైనా ప్రాపర్టీ మీకు చూపించినప్పుడు ఆ ప్రాపర్టీ ఒక నచ్చింది అనుకోండి, దగ్గరుండి ఆ ప్రాపర్టీ యొక్క బౌండరీస్ అన్నీ చూపించి, ఆ బౌండరీస్ యొక్క హద్దులన్నీ చూపించి, అండ్ దాంతోపాటు ప్రాపర్టీ పొజిషన్లో ఉందా లేదా. ఇప్పుడు కొత్తగా ఏంటంటే అండి, ప్రాపర్టీ ఒక దగ్గర ఉంటుంది, కబ్జా ఇంకెక్కడో ఉంటుంది. సో అలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది చాలామంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మేము అన్నీ డీటెయిల్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి, అండ్ ఆ పొజిషన్ కరెక్ట్ ఉందా లేదా, అండ్ మేము 1954 రికార్డ్ పరంగా ఆ పొజిషన్ కరెక్ట్ ఉందా లేదా, విలేజ్ నక్షా తీసుకొస్తాం. విలేజ్ నక్షా ద్వారా మనకి రోడ్డు పరంగా ప్రాబ్లం ఉందా, లేకపోతే డాక్యుమెంట్స్ పరంగా ప్రాబ్లం ఉందా, 1954 నుంచి ఈ ప్రాపర్టీ కరెక్ట్గా రికార్డు పరంగా కరెక్ట్గానే ఉందా లేదా. ఎందుకంటే రికార్డు పరంగా కూడా ప్రాపర్టీస్ కొన్ని కొన్ని దగ్గర లేవండి. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క మండలాల్లో ఒక్కొక్క ఆఫీసర్స్ ఉంటారు. ఆ ఆఫీసర్స్ ఏంటంటే సరిగా రాయకపోవడము. అప్పట్లో ఏంటంటే అంత డిమాండ్ పెరుగుతుందని ఎవరు అనుకోలేదు కదా ప్రాపర్టీకి. సో డిమాండ్ పెరిగింది లాస్ట్ 10 years 15 years నుంచే కదా. దానికంటే ముందు ప్రాపర్టీకి అంత డిమాండ్ లేకుండే, ప్రాపర్టీని అంత చూడకపోతుండే. జస్ట్ ప్లాట్ కొనుక్కోవడము, ఇల్లు కట్టుకోవడము, అండ్ ఎక్కడన్నా మన దగ్గర డబ్బులు ఉంటే 10 మందికి మనం అప్పు ఇచ్చుకోవడము, అలాంటివే ఉంటుండే. దానికి మళ్ళీ మనం రొటేషన్ అట్లాంటివి ఉండే. కానీ ఇదేంటంటే ఇప్పుడు అలా కాదు కదా, ప్రాపర్టీ రేటు చాలా హైప్ అయిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు మీరే ఆలోచించండి, మన మొత్తం ఇండియాలోనే మూడు వైపుల వాటర్, ఒకవైపే ల్యాండ్ ఉంటుంది. సో ఆ ల్యాండ్ ఉండడానికి రోజుకి ఎంతోమంది పుడుతున్నారు. సో జనాభా పెరిగే కొద్దీ ల్యాండ్ కూడా తగ్గుతుంది కదా. సో ఒకప్పుడు హైదరాబాద్ అంటే ఓన్లీ సెంటర్ చూస్తేనే హైదరాబాద్ అనుకునే వాళ్ళము. ఇప్పుడు హైదరాబాద్ అంటే ఆల్మోస్ట్ హైదరాబాద్ నుంచి ఆ సెంటర్ నుంచి ఆల్మోస్ట్ 20 to 30 kilometres వరకు హైదరాబాదే చెప్తున్నారు. సో మీరు ఒకసారి అన్నీ ఆలోచించండి, ఏదో సోది చెప్తున్నాను అనుకోకండి. ఎందుకంటే మీరు కూడా ఇవన్నీ అర్థం కావాలి. కొంతమంది అడుగుతారు, అరే ఇంత రేటు ఉందా, అంత ప్రైస్ ఉందా అని చెప్పేసి అంటారు. మేము ఒక ప్రాపర్టీ చూపించిన తర్వాత మీరు ఆ ప్రాపర్టీని 10 సార్లు కాదు 20 సార్లు వెళ్ళండి. ఎందుకంటే వెళ్ళి కనుక్కోవడం మ్యాండేటరీ. మీరు చూశాక మేము చెప్పాక అరే కరెక్టే ఉందా లేదా, అరే వీళ్ళు ఇంత ప్రైస్ చెప్పారు, సో మన ఫ్యూచర్లో మనకి ఏమైనా ఇబ్బందిగా అవుతుందా లేదా, అండ్ చుట్టుపక్కల ప్రాపర్టీస్ ఎలా ఉన్నాయి, సేమ్ ప్రైజెస్ ఉన్నాయా, లేకపోతే ఈ ప్రాపర్టీకి ఎక్కువ ప్రైస్ ఉందా అని చెప్పేసి కనుక్కోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు కనుక్కోవడం వల్ల మనకేమన్నా కొంచెం ఇబ్బంది కావచ్చు, బట్ కనుక్కోవడం బెటర్. ఇప్పుడు చాలామంది ఏంటంటే మాకు వీడియోస్ పెట్టండి, లొకేషన్స్ పెట్టండి అని చెప్తారు. సో ఇవన్నీ కనుక్కోకండి, ఇవన్నీ చూడకండి. జస్ట్ మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ ప్రాపర్టీ విజిట్ చేయండి. మార్కెట్ ప్రైజా లేకపోతే అక్కడ లో ప్రైజా అవన్నీ ఆలోచించకుండా విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ప్రాపర్టీ మంచిగా ఉందా అంటే చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి. కొంతమంది ఏంటంటే ఈ శ్మశాన వాటిక పక్కన కూడా ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మనకు కుంటలు ఉంటాయి కదండి, వాటర్ కుంటలు ఉంటాయి కదా, అదే మనకు చెరువులు అంటారు చూడండి, ఆ చెరువుల దగ్గర కూడా ప్రాపర్టీస్ ఉంటాయి. రేపటి FTLలో పోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా శ్మశాన వాటిక దగ్గర ఉందనుకోండి, 2-3 సమాధులు ఉన్నాయనుకోండి, అక్కడ కూడా ప్రాపర్టీ కొన్నామనుకోండి, ఫ్యూచర్లో ఆ ప్రాపర్టీకి అంత అప్రిషియేషన్ రాకపోవచ్చు. ఎందుకు రాదంటే పక్కన అది ఉంది కాబట్టి. సో ఇంకోటి మనకు గుట్ట ఆనుకొని ఉందనుకోండి, ఏదైనా చిన్న గుట్టగా హిల్స్ ఉంటాయి కదండి. సో అలాంటి గుట్టగా ఆనుకొని ఉన్న ప్రాపర్టీ పరంగా అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఎంతో ఇన్వెస్ట్మెంట్ పెడతాం ప్రాపర్టీలో. ఎందుకంటే ప్రైజెస్ కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఫ్యూచర్లో దానికి మించి మనకు ఆ ప్రాఫిట్ రావాలి కాబట్టి, ఎందుకంటే మనం ఎమర్జెన్సీకి ఇప్పుడు మనకి ఏదైనా ఎమర్జెన్సీ పడింది, సో ఇక్కడ అమ్మేసి మనం వేరే దగ్గర మనకి ఏదైనా ప్రాపర్టీ వచ్చింది అనుకోండి, ఇది ఇమీడియట్లీగా అమ్ముడు పోయేటట్టు ఉండాలి. సో అలాంటి ప్రాపర్టీ కొనాలి. సో చాలామంది మీడియేటర్స్ ఉంటారు, చాలామంది చూపిస్తారు, అండ్ చాలామంది మనకి ఏదేదో మాటలు చెప్తుంటారు. కానీ సో అవన్నీ మీరు ఎవరు జెన్యూన్ అనిపిస్తే వాళ్ళ ద్వారా మీరు ప్రాపర్టీ కొని, ఎందుకంటే మీ ప్రాపర్టీ ఉన్నంత వరకు మీ ప్రాపర్టీకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ, అలా మళ్ళీ ఏదైనా చిన్న ఇష్యూస్ వచ్చినా కానీ సాల్వ్ చేసే వాళ్ళు ఉండాలి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఆ ప్రాపర్టీకి ఇష్యూ రాకుండా మొదలే మనం అన్నీ చూసుకోవడం బెటరు. సో అలాంటి వాళ్ళని చూసుకోండి. అండ్ మ్యాక్సిమము మీరు మాతోనే కొనాలని మేమైతే చెప్పాం, బట్ మీకు నచ్చే దగ్గర మేమైతే నచ్చేలాగా ప్రాపర్టీ చూపిస్తాం. ఎందుకంటే మీకు నచ్చితేనే ఇప్పుడు మీరు వస్తారు, వన్ డే మొత్తం మాతో తిరుగుతారు, తిరిగిన తర్వాత చూస్తారు, చూసిన తర్వాత మీకు నచ్చేలాగా మేము చూపిస్తేనే కదా, మీరు కొంటేనే కదా మాకు కమిషన్ వస్తుంది. సో దాని పరంగా మేము ఆలోచిస్తాము. సో మ్యాక్సిమము మీకు నచ్చేలాగా ప్రాపర్టీ చూపిస్తాం. మీరు ఏ ఏరియా కోరుకుంటే ఆ ఏరియాలో మా దగ్గర ఎంత తక్కువలో ప్రాపర్టీస్ ఉన్నాయో ఆ ప్రాపర్టీస్ చూపించి ఒక మినిమం అంటే ఒక రీజనబుల్ ప్రైజెస్ వరకు మీ బడ్జెట్ వరకు మేము ప్రాపర్టీ అయితే చూపెట్టగలుగుతామండి. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మొత్తం 2 ఎకరాల 17 గుంటలండి. శ్రీశైలం హైవే నుంచి వెళ్ళొచ్చు, అలాగే సాగర్ హైవే నుంచి కూడా వెళ్ళొచ్చు అండి. శ్రీశైలం హైవే నుంచి వెళ్ళాలంటే ఇప్పుడు హైదరాబాద్కు కూడా కందుకూరు కడతాలండి. సో కడతాల దగ్గర నుంచి ఎక్కువాయపల్లి అనే గ్రామం వస్తుంది. ఎక్కువాయపల్లి గ్రామం దగ్గర నుంచి మనం లెఫ్ట్ వెళ్ళిపోతే సో ముద్వేన్ రోడ్ ఉంటుందండి. ఆ రోడ్డుకే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. అక్కడ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీకి వెళ్ళడానికి 15 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి, ఎక్కువ రోడ్ అయితే ఉండదు. ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాపర్టీ కోసం కాకుండా మీరు వేరే ప్రాపర్టీస్ కూడా చూడొచ్చండి. అంటే మీ బడ్జెట్ ప్రకారము ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా మా దగ్గర ఉన్న ఎన్ని ప్రాపర్టీస్ అయితే అన్ని ప్రాపర్టీస్ చూపిస్తామండి. సో దాన్ని బట్టి మీకు ఏ ప్రాపర్టీ నచ్చిందో ఆ ప్రాపర్టీ కూడా ఇప్పించగలుగుతాము. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు 75 lakhs per acre అయితే చెప్తున్నారండి. 75 లక్షలకు ఒక ఎకరం చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. సో దయచేసి ఎవరైనా ఆలోచించే వాళ్ళు ఉంటే మాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఫుల్ ఇన్ఫర్మేషన్, అంటే ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, రోడ్డుకి సంబంధించింది, అలాగే డాక్యుమెంట్కి సంబంధించిన ఆ అన్ని విషయాలు అయితే మేము మీతో డిస్కస్ చేస్తామండి. అండ్ దాంతోపాటు మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. ఒకవేళ మీకు తక్కువ బడ్జెట్లో కావాలంటే కొంచెం డిస్టెన్స్ పెరుగుతుంది. అంటే హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 100, 120 ఆ దూరానికి వెళ్తే 20-25 lakhs per acre చొప్పున కూడా ప్రాపర్టీస్ దొరికే అవకాశం ఉంటుందండి. సో మీరు ఒకసారి ఆ ఏరియా కూడా చూపెట్టమంటే కూడా ఆ ఏరియా కూడా చూపిస్తాము. అండ్ ఇంకోటి ఏంటంటే, మేము ఈ ఒక్క హైవేలో కాకుండా సాగర్ హైవే కంప్లీట్ 150 కిలోమీటర్స్ దాకా అయితే చేస్తామండి. అలాగే విజయవాడ హైవేలో కూడా చేస్తాము. ఇప్పుడు సాగర్ హైవే అంటే హైదరాబాద్ నుండి మనకు అప్ టు సాగర్ వరకు అయితే చేస్తాము. విజయవాడ హైవేలో కూడా అప్ టు మేము నకరికల్లు, కట్టంగూరు, అలాగే చిట్యాల, ఇవన్నీ ఏరియాస్లో అయితే చేస్తుంటాం. మళ్ళీ నల్గొండ, నల్గొండ టు దేవరకొండ హైవే, మళ్ళీ నల్గొండ టు మిర్యాలగూడ హైవేస్లలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తుంటాం. ఈ ఏరియాస్లలో ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా మాకు చెప్పండి. అలాగే ఈ ఏరియాస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చు. సో మాకు ఆ ప్రాపర్టీ నచ్చితే మళ్ళీ ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని, ఒకవేళ అన్నీ ఓకే అనుకుంటే, అంటే ప్రాపర్టీ పరంగా, డాక్యుమెంట్స్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటే, మేము డైరెక్ట్గా మా దగ్గర ఉన్న బయర్స్కి ఆ ప్రాపర్టీ పంపిస్తాం. వాళ్ళు ఓకే అనుకుంటే మీకు వాళ్ళని కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. Thank you, thank you so much.